సో పెళ్లి చేసుకుని వీళ్ళు బాగానే ఉంటున్నారు. ఒక ఇంట్లో కింద ఈ ప్రవీణ్ తల్లిదండ్రులు ఉంటున్నారు, పైన వీళ్ళు కాపురం పెట్టారు. సో తిన్న చదువుకునేటప్పుడు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కుటుంబానికి చాలా అంటే చాలా సంరక్షణగా ఉంటూ సపోర్ట్గా నిలబడుతూ చాలా అంటే చాలా బాగా రాణించారు రాణించేవారు vishnuja. కానీ ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు కదా, కొంత మూర్ఖపు అజ్ఞాన అహంకార తింగరి తల్లిదండ్రులు ఉంటారు కదా, ఇగో ఇలాంటి సైకో వాడికి అప్పచెప్పారు. వాడి బిహేవియర్ చూసుకోలేదు, అన్నీ చూసుకున్నారు. సో తర్వాత ఏమైంది, పెళ్ళైన తర్వాత నుంచి హరాస్మెంట్ మొదలెట్టాడు. హరాస్మెంట్ హరాస్మెంట్ మొదలెట్టి హింసిస్తూ గోల పెడుతూ భయంకరంగా కొడుతూ తిడుతూ అసభ్య పదజాల దూషంతో దూషిస్తూ నానా శారీరక మానసికంగా ఇబ్బంది పెడుతూ నానా రచ్చ రంబాల హంగామా చేసేవాడు ఈ ప్రవీణ్ అనేవాడు. సో అప్పటికి ఈ అమ్మాయి మాట్లాడకుండా కామ్గా తన బాధని ఓర్చుకుంది. సరే మారతాడు మారతాడు.